హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా అమ్మ వాళ్ళ గార్డెన్ చూపిస్తాను, వచ్చేసేయండి. ఇది వచ్చేసి మందార మొక్క. మందార పువ్వు చూడండి, ఒంటరెక్క మందారం అంటారు కదా, ఆ మందార పువ్వు అనమాట. రెడ్ కలర్లో మొగ్గలు, దీని మొగ్గలు చూడండి ఎలా ఉన్నాయో, ఇలా ఉంటాయి. మొగ్గలన్నీ కలెక్ట్ చేసుకొని పెట్టేసుకుంటే వాటర్లో వేస్తే మార్నింగ్కి ఇచ్చుతాయి. ఇది వచ్చేసి ముద్ద మందారం చెట్టు, కుంకుమ కలర్లో చాలా బాగుంటుంది. అదొక కలరు, ఇదొక కలర్ అనమాట. అవన్నీ మొగ్గలు చూడండి, మొగ్గలు ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి తమలపాకు చెట్టు. తమలపాకులు చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా పచ్చగా లేతగా కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి వంకాయల చెట్టు అండి. చిన్న చిన్న వంకాయలు, చిట్టి చిట్టి వంకాయలు వచ్చేసినాయి అనమాట, పోతేసింది. ఇది వచ్చేసి గోరింటాకు చెట్టు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారు కదా, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కాయలు, కరివేపాకు చెట్టు అండి. గోరింటాకు కరివేపాకు రెండు కలిసి ఉన్నాయన్నమాట. పెద్ద చెట్టు అయిపోయింది, మంచి వాసన వస్తుంది, ఫ్రెష్గా ఉంది కరివేపాకు. ఇది వచ్చేసి నిమ్మకాయల చెట్టు అండి. పెద్ద పెద్ద నిమ్మకాయలు కాచేయి, చాలా పెద్ద చెట్టు అయిందని చెప్పేసి కొట్టేశారు, మళ్ళీ వస్తుంది. ఇది వచ్చేసి జామకాయల చెట్టు, కలకత్తా జామకాయ అంటారు కదా, ఆ జామకాయల చెట్టు అండి. చాలా బాగుంటుంది, లోపల ఎర్రగా ఉంటుంది కదా ఆ కాయ చెట్టు. కాయ చాలా బాగుంటుంది, టేస్ట్ తీయగా ఉంటుంది. ఇవన్నీ పిందెలండి. ఇది వచ్చేసి అరటి చెట్లు, అమృతపాణి అంటారు కదా, ఆ చెట్టు అనమాట. చాలా బాగుంటాయి చూడండి. అరటి గెల కాయలు కూడా వేసాయి అన్నమాట. ఎంత పెద్ద చెట్టు చూడండి, ఆకులు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఫ్యామిలీ వెళ్ళినప్పుడు మా అన్నయ్య అక్క అందరం కూర్చొని పిల్లలతో ఫ్యామిలీ భోజనం చేయడానికి బాగుంటుందండి. ఆకులు మేము దాంట్లోనే తింటాము. ఇది వచ్చేసి సీతాఫలం చెట్టు అండి. పెద్ద చెట్టు అయితే ఉడతలు కాయలన్నీ పాడు చేస్తున్నాయని కొట్టేశారు, మళ్ళీ వర్షాకాలం వస్తుందని అలా కొట్టేశారు. ఇది వచ్చేసి చుక్కమల్లి చెట్టు అండి. తెల్లగా ఉండి మధ్యలో చుక్కలు చుక్కలుగా ఉంటాయి కదా చుక్కమల్లి. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, అసలు చాలా అంటే చాలా పచ్చగా ఉన్నాయి. మా అమ్మకి చెట్లు అంటే చాలా ప్రాణం అండి అసలు. ఇది వచ్చేసి డిసెంబరాల చెట్టు అండి. ఓన్లీ డిసెంబర్ నెలలోనే పూస్తాయి కదా, వైలెట్ కలర్లో ఉంటే చాలా బాగుంటాయండి. మా చిన్నప్పుడు తెగ పెట్టుకునే వాళ్ళం బాగా డైలీ. మందార చెట్టు, ఒంటిరెక్క మందారం మొగ్గలు చూడండి ఎంత బాగున్నాయో. దీంట్లోనే చాలా రంగులు ఉన్నాయన్నమాట, డిఫరెన్స్ మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా ఇష్టం మా అమ్మకి ప్రాణం ఈ మొక్కలన్నీ. ఇదంతా ఇది కలబంద, అదే కలబంద కాదు, కంద చెట్టు అంటారు. పచ్చడి, నిల్వ పచ్చడి కూడా పడతారు ఈ కంద చెట్టుతో, చాలా బాగుంటుంది. కంద వస్తుంది, లోపల దుంప వస్తుంది అనమాట. చూడండి గోరింటాకు చెట్టు మొత్తం ఎంత పెద్దగా ఉందో. చాలా ఇష్టంగా పెంచుతుంది మా అమ్మ మొక్కలన్నీ. చాలా హాయిగా చల్లగా ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఈ మందారం చూడండి ఎంత కలర్గా ఉందో, అదొక కలర్ ఇదొక కలర్ అనమాట. మొగ్గలు చూడండి ఎలా ఉన్నాయో.
చల్లటి గాలి తోలుతుంది, చల్ల చల్లగా ఉంటుంది. ఇది వచ్చేసి రేడియో మందారం అంటారు కదా, పింక్ కలర్ ఆ మందార చెట్టు అండి. చాలా బాగుంటుంది. మొగ్గుంటే చూపిస్తున్నాను. ఇవన్నీ ఒంటరెక్క మందారాలే. ఇవి లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు ఉన్నాయండి. మా అమ్మ ప్రతి మొక్కని వేస్ట్ చేయకుండా నాటుతూ ఉంటుంది. ప్రాణం చాలా అంటే చాలా ఇష్టం మా అమ్మకి. మొక్కల్ని చూసుకొని బ్రతికేస్తుంది ఆనందంగా. ఇక్కడ చూడండి, ఇటు వచ్చేసరికి పసుపు చెట్లు, అల్లం చెట్లు రెండు ఉన్నాయి. వీటిల్లో కొన్ని పసుపు చెట్లు ఉన్నాయి, కొన్ని అల్లం చెట్లు ఉన్నాయి అన్నమాట. అంటే అల్లం అంటే మామిడి అల్లం పచ్చడి పడతారు కదా, ఆ అల్లము. పసుపు మామూలుగా మనం దంచుకొని చేసుకోవచ్చు ఫ్రెష్గా, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి లిల్లీ పూల చెట్టు అండి. పింక్ కలర్ లిల్లీ పూలు. పువ్వు చూడండి వాడిపోయి ఉన్నది, పింక్ కలర్ లిల్లీ పువ్వు. మల్లెపూల చెట్లు ఉన్నాయి పక్కనే చూసారు కదా. కాగడ మల్లె చెట్టు, విరజాజుల చెట్టు. అలాగే ఇది వచ్చేసి ఎల్లో కలర్ మందారం ఉంటుంది కదా, ముద్ద మందారం, ఆ చెట్టు అనమాట. సన్నజాజి పూల చెట్టు, విరజాజి సన్నజాజి కాగడాలు కలిసి ఉన్నాయి. ఇదిగో చూడండి సన్నజాజులు మొగ్గలు చూడండి ఎంత బాగున్నాయో. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది సాయంత్రానికి. మా అమ్మ వాళ్ళ ప్లేస్ అంతా అసలు ఎంత బాగుంటుంది, ఎంత బాగా పెంచుద్దో మా అమ్మ మొక్కలు. ఇది చంద్రకాంతం చెట్టు అంటారు. Pink colour, violet colour, yellow colour, white కలర్లో కూడా ఉంటాయి. ఇది చిన్న చిన్న కనకాంబరాలు, చిట్టి కనకాంబరాలు అంటారు కదా, ఆ చెట్లు. గులాబీ చెట్టు, అలాగే మల్లెపూ చెట్టు. అది 40 ఇయర్స్ నుంచి ఉందండి ఆ మల్లెపూ చెట్టు. ప్రతి సంవత్సరం ఒక సాలిడ్ పూలు పూస్తాయి. అది నందివర్ధన చెట్టు. చెట్టుకు చూడండి గాజులు ఎలా కట్టిందో మా అమ్మ. పాత గాజులు వేస్ట్ కాకుండా అలాగ దారాన్ని కట్టేసి చెట్టుకు తగిలిస్తుంది అనమాట. నందివర్ధన అంటే తెల్లగా పూస్తాయి కదా, అది నందివర్ధన పూలు. గోంగూర అండి, నాటు గోంగూర ఫ్రెష్గా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి బీరకాయ చెట్టు, అలాగే పక్కన ఉన్నాయి కాకరకాయ చెట్లు, బీరకాయలు సొరకాయలు కలిపి పెట్టిందండి. ఇదిగోండి కాకరకాయ, మీకు తీగ చూస్తే అర్థమవుతుంది. ఇది కూడా నాటు గోంగూర అండి. చూడండి ఎంత పెద్దగా పెరిగిందో, అసలు ఎంత హైట్ ఉందో చూడండి. నా హైట్ ఉందేమో అనుకుంటే నా మీద ఇంకా హైట్ ఉంది. నేను కొలుచుకొని చూస్తే ఇంకా నా మీద కొంచెం జానుంది. ఈ చెట్టు వచ్చేసి నాగమల్లి చెట్టు, పుష్పం అంటారు కదండి, ఆ చెట్టు. ఇక్కడ కూడా ఉన్నాయి మందార పూలు, జిల్లేడు చెట్టు.
ఇది వచ్చేసి పనస చెట్టు అండి. పనసకాయలు తీసుకెళ్తే ఒకసారి మా అమ్మ వాళ్ళకి అవి వేస్ట్ కాకుండా ఆ గింజల్ని కూడా నాటింది మా అమ్మ. ఇది వచ్చేసి వాము చెట్టు అండి. వాము తింటే చాలా మంచిది కడుపులోకి. వామాకులు తిన్నా కానీ కడుక్కొని మంచిగా చాలా మంచిది. ఇది వచ్చేసి బెండకాయ చెట్లు. ఇది వచ్చేసి దోసకాయ చెట్లు అండి. ఈ పక్కన ఉన్నాయి కదా, ఇది దోసకాయ చెట్లు. ఓ దోసకాయ కూడా కాసింది చూడండి, ఎంత బాగుందో దోసకాయ కూడా. ఇదిగోండి చూడండి దోసకాయ చిన్న చిన్న పువ్వుల్లో వచ్చినాయి కదా, ఇదే పూత అంటారంట, దోసకాయ పూత. ఇది వచ్చేసి బొప్పాయికాయ చెట్లు అండి, బొప్పాయి. ఇది వచ్చేసి బత్తాయి చెట్లు అండి. ప్రతి సంవత్సరం మా అమ్మ మా అన్నయ్యకి, నాకు, మా అక్కకి ముగ్గురు కాయలు పంపిస్తుంది. చాలా అంటే చాలా పెద్ద కాయలు పడతాయి, తీయగా ఉంటాయి కాయలు కూడా. చూడండి పిందులు పడ్డాయి, చాలా బాగుంటుంది అసలు ఆ కాయ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. బయటకున్న కాయలు తినబుద్ధి కాదు, పుల్ల పుల్లగా ఉంటాయి, ఇవి తీయగా ఉంటాయి. ఇది వచ్చేసి మనీ ప్లాంట్ చెట్టు అండి, ఇంటి ముందు పెంచింది. అలాగే పక్కన బకెట్లో మట్టి వేసి దాంట్లో తమలపాకు చెట్టు పెంచారు. మళ్ళా మా అమ్మకి మొక్కలు ఉంటే చాలా చాలా ప్రాణం అండి. పుదీనాకు చెట్టు అండి. అది వచ్చేసి వేపాకు చెట్టు ఇంటి వెనకాల. ఇంటి వెనకాల ఒక చెరువు ఉంది, ఇంటి పక్కన ఒక చెరువు ఉంది. ఇంటి ముందు తాటి చెట్టు ఉంది. ఇంటి ముందు తాటి చెట్టుకి కళ్ళు గీస్తారు. ఇంటి వెనకాల తాటి చెట్టుకి ఏమో ముంజికాయలు, తాటి ముంజలు వస్తాయి కదా, ఆ చెట్టు ఉంది. అది చూడండి, ఇది తాటి ముంజికాయల చెట్టు అనమాట. ఆ పక్కన బొప్పాయి చెట్టు ఉంది. చాలా తీయగా ఉంటాయి బొప్పాయిలు. ఒరిజినల్గా ఆర్గానిక్ ఫుడ్ మంచిది కదా, ఇంట్లో పండించుకొని తింటే. బయట అంతా మందులతో పండింది. వెనకటి కాలంలో ఆర్గానిక్ ఫుడ్ అంతా బాగుండేది. ఇది కళ్ళు చెట్టు అండి. బాగుంది కదా మా అమ్మ వాళ్ళ ఉద్యానవనం ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.